సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎటు చూసినా కానీ ఎన్టీఆర్ గారికి అదేవిధంగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి మధ్య జరిగిన వీడియోకి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఎన్టీఆర్ గారిని వెంకటేశ్వర ప్రసాద్ తిట్టినట్టు ఆ ఆడియో లీక్ అవ్వడమే కాకుండా అందులో ఉన్న మాటలు వింటే సగటు మనిషికి కూడా పౌరుషం వచ్చేలా ఉన్నాయి. అంత ఘాటైన వ్యాఖ్యలు వాడడం, అట్లాంటి అసభ్యకరమైన మాటలతోటి రెచ్చగొట్టే విధంగా ఎమ్మెల్యే గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ని ఆగ్రహానికి గురి చేశాయి. నందమూరి అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిపై ఉన్న ప్రేమే కానీ అదేవిధంగా సగటు మనిషిగా ఆలోచిస్తూ ఒక అధికార పార్టీలో ఉండి ఒక శాసనసభ్యుడు అయి ఉండి ప్రజల తోటి గెలిచినటువంటి వ్యక్తి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ వారు నిరసనలు చేస్తూ ఉన్నారు. ఇక దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సంబంధించిన కార్యాలయం ముట్టడించడం జరిగింది. అదేవిధంగా అతను బహిరంగంగా క్షమాపణలు చెప్పకపోతే వారి ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరికలు కూడా జారీ చేయడమే కాకుండా అందుకు సంబంధించిన విషయాలను పొందుపరుస్తూ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందట ఎన్టీఆర్ ఫ్యాన్స్. మరి అయితే ఈ మేరకు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఘాటైన వ్యాఖ్యలు ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, అసలు దీని వెనకాల ఉన్న అసలు కథలు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరి అయితే ఈ మేరకు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి పైన చేసిన అసభ్యకరమైన మాటలకు టాలీవుడ్ జక్కన్న రాజమౌళి గారు స్పందించడం జరిగింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజమౌళి గారికి మధ్య ఉన్న సన్నిహితం గురించి ప్రత్యేకంగా చెప్పనవలసిన పని లేదు. వారిద్దరు కూడా ఎంతో స్నేహితులుగాను అదేవిధంగా రెండు కుటుంబాల మధ్య ప్రేమానురాగాలు కూడా ఉన్న సంగతి తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇలా ఎమ్మెల్యే మాట్లాడడం పైన రాజమౌళి గారు స్పందిస్తూ ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడాలని నీకు ఎలా అనిపించింది, ఒక హీరోని పట్టుకొని కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి నటుడిని పట్టుకొని ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు, అతను ఏమైనా సామాన్య మనిషి అనుకున్నారా లేక ఏమైనా తప్పు చేశారనుకున్నారా అంటూ నిలదీయడం జరిగిందట. అయితే రాజమౌళి గారు నిలదీసిన విషయం అదేవిధంగా తను మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారికి తను ఏం అన్యాయం చేశారని, అదేవిధంగా ఎన్టీఆర్ గారు తనకు ఏం అన్యాయం చేశారని సందర్భంగా మాట్లాడుతూ కొన్ని మాటలు చాలా దారుణంగా మాట్లాడారంటూ ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది.